తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జలగం వెంకట్రావు పోటీ చేయనున్నారు. ఆయన ఇటీవలే బీజేపీలో చేరారు. ఒకప్పుడు కొత్తగూడెం ఎమ్మెల్యేగా ఎన్నో సేవలు అందించిన అనుభవం ఉంది ఆయనకి. అదేవిధంగా సత్తుపల్లికి కూడా ఆయన ఎమ్మెల్యేగా చేశారు. సత్తుపల్లికి, కొత్తగూడెంకి ఎమ్మెల్యేగా చేశారు. ఈ దిశగా ఇటీవల ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే దాదాపు 50,000కు పైచిలుకు ఓట్లు సంపాదించారు ఇండిపెండెంట్ పోటీ చేసి. అంటే మంచి గట్టి పట్టుండ నేత. కొత్తగూడెం, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా మొత్తం మీద కూడా మంచి కేడరుండ నేత జలగం వెంకట్రావు. అయితే వెంకట్రావు గారి నాన్నగారు మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు. ఒకప్పుడు ఖమ్మం జిల్లాని శాసించిన మాజీ సీఎం జలగం వెంగళరావు కుమారుడే జలగం వెంకట్రావు. ఈయన ప్రస్తుతం ఖమ్మం జిల్లా ఎంపీగా, ఖమ్మం ఎంపీగా పోటీ చేయనున్నారు బీజేపీ పార్టీ తరపు. తెలంగాణలో ఖమ్మం జిల్లాలో బీజేపీ పట్టు సాధించాలనేది వారి ఆలోచన విధానం. ఈ దిశగా అనేక మంది అభ్యర్థులు కావాలని సీటు అడిగినా సరే మంచి క్యాడరు, లీడర్ గల నేత వెంకట్రావుకి బీజేపీ సీటు దక్కింది. ఈ విధంగా ఆయన వచ్చే పార్లమెంటరీ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా జలగం వెంకట్రావు పోటీ చేయనున్నారు. బీజేపీ జాతీయ నేత లక్ష్మణ్ తదితరుల సమక్షంలో ఆయన ఢిల్లీలో బీజేపీలో చేరారు. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో ఆయన తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు జలగం వెంకట్రావు, ఖమ్మం నియోజకవర్గం.